అస్సలాము అలైకుం. నా పేరు అబ్దుల్ గఫూర్. ఈ రోజున జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ముస్లిం సోదర సోదరీమణులు ఏకపక్షంగా ఓటు వేయడం చాలా సంతోషించదగిన విషయం. ఈ రోజున ఈ ముస్లింలను ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గేలా చేసినటువంటి సంస్థ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అని చెప్పడంలో నేను చాలా ఆనందపడతాను. ఆ సంస్థకు సంబంధించినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు జనాబ్ ఫారూక్ షుబ్లీ గారు, మరి వారు చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉందో ముస్లిం సమాజం కోసం ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం, ముస్లిం సమాజం కోసం ఆయన పోరాడిన విధానం ఈ ఆకర్షితులైన మేము ఈ రోజున ఆయన తెలుగుదేశం పార్టీని బలపరుస్తున్నందుకు గాను, అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ చంద్రబాబు నాయుడు గారి ఆవశ్యకత ఈ రాష్ట్రానికి ఎంతైతే ఉందో ఆ ఆవశ్యకతని గుర్తించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనతో పాటు మేము కూడా నడిచి, మరి మా ముందు ఆయన నడిస్తే ఆయన వెనుక మేము, మా వెనుక మరికొంతమంది టీం ఏదైతే ఈ టీం ఉందో ఈ టీం అందరికి కూడా నేను మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే తెలుగుదేశం పార్టీ గెలిచేందుకు మైనార్టీ ఓట్లని ఒడిసి పట్టేందుకు కృషి చేశారో ఆ కృషి ఫలితం అనేటువంటిది ఈ రోజున రాష్ట్రం నలుమూలల నుంచి మైనార్టీ సోదరులు ఈ రోజున మాకు చేసినటువంటి కాల్సే దానికి నిదర్శనం. ఏదైతే కష్టపడి మరి ఫారూక్ షుబ్లీ గారి నాయకత్వంలో మేము ఏదైతే వర్క్ చేశామో దాన్ని మరి మా భాష చెప్పాలంటే మెహనత్ రంగ్ లాయి అని చెప్పేసి ఆ ఏదైతే దీనికి సంబంధించిన ఫలితం ఉందో జూన్ నాలుగో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా చూడబోతున్నారు. ఈ సంతోషకరమైనటువంటి సమయంలో మా టీం సభ్యులు ఎవరైతే ఉన్నారో ఎంహెచ్పిఎస్కి సంబంధించిన టీం సభ్యులందరికీ, అలాగే ఈ ఎంహెచ్పిఎస్ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జనాబ్ ఫారూక్ షుబ్లీ గారికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారి టీంలో ఒక సభ్యుడిగా నన్ను తీసుకున్నందుకు గాను ఈ టీం మొత్తం కలిపి కలిసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు ఏదైతే కృషి చేశామో దీనికి చాలా చాలా సంతోష సంతోషిస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి మైనార్టీ సోదరులందరూ కూడా, ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఏకపక్షంగా ఓట్లు వేసినందుకు గారు వారికి కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి భరోసానిస్తూ మరొక్క మారు వీరందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ అడ్వాన్స్గా రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.